50 రకాల కేసులు ఉండంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళిండ్రన్నా. దీన్ని ఒక కమిటీ వేసి, నిజ నిర్ధారణ కమిటీ వేసి దీన్ని ప్రక్షాళన చేయాలన్నా మేము కోరుకునేది అంతే మా నిరుద్యోగుల తరపున. ఎందుకంటే 9 లక్షల మంది 190 కోట్లు వచ్చినాయన్న డబ్బులు. 1 రూపాయి 2 రూపాయలు 3,500 రూపాయలు కట్టిన ఒక్కరం మేము. తిండి తినక తిండి 5 రూపాయల భోజనం చేసి యూనివర్సిటీలో పడుకొని 190 కోట్లు వసూలు చేసినప్పుడు నువ్వు ట్రాన్స్పరెంట్ ఎగ్జామ్ పెడితే మేము రోడ్డు మీదకి ఎందుకు వస్తాం చెప్పు? చెప్పు. లాంగ్ జంప్ పెంచుతీవి, షార్ట్ పుట్ పెంచుతీవి, ప్రిలిమ్స్ లో నెగిటివ్ మార్కింగ్ తీసుకొస్తుంది, మెయిన్ ఎగ్జామ్ లో తప్పులు తెస్తేవి. మేము రోడ్ల మీదకి రావాల్సిన అవసరం మాకు ఏందొచ్చింది అన్న?
సరే, ఇప్పుడు గతం అయిపోయిందబ్బా, ఇప్పుడు పోరాటం చేస్తారా?
దీన్ని కమిటీ చేయాలని కోరుకుంటున్నాం అన్న మేము.
నేను కమిటీ కాదు, నేను డైరెక్ట్ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఇప్పటికీ నెల అయిపోయింది,
చెప్పన్నా, ఎంపీ ఎలక్షన్స్ వరకు మా గిట్ల న్యాయం చేయకపోతే మేము ఏం చేయాలో ఇదే చేసినామా?
లేకపోయింది టీఆర్ఎస్కి ఏం చూపెట్టాము, ఇప్పుడు కూడా సేమ్ అదే చూపెట్టాము.
ఈ ప్లేస్ లో మళ్ళీ ఉంటాం, మేమే ఉంటాం మళ్ళా, అంతే. ఇంకా మాది అంతకు మించి ఏముండదు.
మళ్ళీ రేవంత్ రెడ్డి మీద పోరాటం చేస్తారు
మన మా కడుపు కాలినప్పుడు ఎందుకు ఏమన్నా చెప్పు నువ్వు? మా కడుపు కాలినప్పుడు ఎందుకు ఏమన్నా?
చేస్తారా?
బరాబర్ చేస్తాం మేము, చేసుకునేదే దానికోసము. బీఆర్ఎస్ ప్రభుత్వం పొందబెట్టింది ఎందుకు? మాకు న్యాయం చేయాలి. 10 ఏళ్ళలో మాకు ఉద్యోగాలు ఇచ్చిండా? అరే అన్న, 10 లక్షల మంది వస్తే 10 లక్షల మందికి ఉద్యోగం. నేను చెప్పేది నాన్న
గతం నేను ఏమంటున్నా అంటే గతం అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తారు మీ తక్షణ కర్మ?
అన్న, మాకు కమిటీ చేసి దీని మీద న్యాయం చేస్తామని మాకు భరోసా ఇస్తే మేము ఏం చేయాలో చేసుకుంటాం అన్న.
ఆల్రెడీ 30 రోజులు దగ్గరికి వస్తుంది కదా, ఇంకేం భరోసా లేదు కదా.
అవునా? ఇప్పుడు మేము అదే చేస్తున్నాం. మాకు ఇప్పుడు సెకండ్ రోజు వాళ్ళకు రిజల్ట్ ఉంది. ఈ 1 వీక్ లో మాకు ఏదో ఒకటి కమిటీ చేస్తామని మాకు భరోసా ఇస్తే ఉంటుంది. లేదంటే ఇలా ఎంపీ ఎలక్షన్స్ లో మాది ఏదో మేము చూసుకుంటాం.
జనవరి 2 దాకా వెయిట్ చేస్తాము. జనవరి 2 వరకు స్టే ఉంది, హైకోర్టులో స్టే ఉంది దీని కేసుల మీద. జనవరి 2 తర్వాత స్టే ఎత్తేస్తే ఒకవేళ కనుక వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళిపోతే మళ్ళీ మేము ఏందైనా చూపిస్తాం.
అంతే. సమీక్షలు కమిటీలు అని చెప్పి కాలయాపన చేయొద్దని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అన్న, అంతే.
రైట్, చూసారు కదా, మొత్తానికి మరొకసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీదనైనా మేము పోరాటం చేస్తూ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఆ గతంలో బీఆర్ఎస్ పార్టీ నోటిఫికేషన్ ఇవ్వలేదే, ఇప్పుడు కూడా నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో ఇవ్వకపోతే జనవరి 2వ తారీఖు డెడ్ లైన్, జనవరి 2 తర్వాత గనక వెయ్యని ఎడల పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. ఇదే ఫ్లెక్సీ పట్టుకొని ఇదే బస్సు యాత్రతోని ఎంపీ ఎలక్షన్లలో చేస్తారు. ఎంపీ ఎలక్షన్లలో పూర్తి స్థాయిలో మళ్ళీ పోరాటం చేయడానికి ఆ సన్నద్ధమవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది.